నేను మీ సమంత. ఈరోజు ఏంటంటే చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. చూడండి, మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఫ్రెష్ చికెన్ తీసుకోవాలి. అందులో 2 చెంచాల కారము, సరిపడినంత ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ వేసుకోవాలి. 1 చెంచా గరం మసాలా, బిర్యానీ మసాలా, నిమ్మరసం పిండుకోవాలి. 1 కప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మొత్తం కారం మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎలా కలిపానో అలా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇంకో పక్కన గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని ఎర్రగా అయ్యే వరకు బాగా కలపాలి. అందులో సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, బిర్యానీ ఆకు, అల్లం పేస్ట్ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, 2-3 పచ్చిమిర్చి వేసుకొని బాగా మళ్ళీ కలుపుకొని బాగా ఎర్రగా అయ్యే వరకు కలుపుకొని ఇందులో నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఎసరు వచ్చే వరకు కొద్దిగా ఉప్పు వేసుకొని ఎసరు వచ్చే వరకు మరిగించాలి. ఇంకో పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా అయ్యే వరకు, వీటిని కూడా ఎర్రగా అయ్యే వరకు మరగనిచ్చి తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చిలు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. ఉంచి అందులో అల్లం పేస్ట్ కొద్దిగా, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో కలిపి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, ఇంతకుముందు కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసి బాగా కలపాలి. బాగా కలిపి మొత్తం ఉడికేంత వరకు, కొంచెం చికెన్ ఉడికేంత వరకు అలాగే పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇక్కడైతే ఎసరైతే వచ్చింది. ఎసరైతే మనం బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యం, బాస్మతి బియ్యం వేసుకొని చూడండి 75% ఉడికేంత వరకు ఉంచాలి అన్నాన్ని. 75% ఉడికిన తర్వాత ఇక్కడైతే చికెన్ అయితే ఉడికిపోయింది. చికెన్ అయితే ఉడికిపోయింది. చికెన్లో కొద్దిగా మసాలా, కొత్తిమీర వేసుకొని అన్నాన్ని అయితే బియ్యం అన్నం నీళ్ళు వంపేసి చికెన్ అయితే ఉడికిపోయింది. ఇలా కొంచెం ఉడికాక, ఈ చికెన్ కూడా కొంచెం ఉడికాక అన్నం విరగకుండా మెల్లగా వేసుకోవాలండి. ఇలా మెల్లగా వేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని పైన కొత్తిమీర, ఫుడ్ కలర్ వేసుకొని చూడండి మరిగాక కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి. చూడండి అలా ఆడిపోతుంది వాసన. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో బిర్యానీ. నాకైతే వాసన అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. చూడండి, మీరు గిన ట్రై చేయండి, ఎలా వచ్చిందో చూసి చెప్పండి. Okay friends, bye.